సో చాలా మంది లక్ష్మీలు నన్ను ఈ మధ్య కలవడం జరిగింది. లక్ష్మి అంటే అర్థం డబ్బు కదా, మరి మా దగ్గర డబ్బే నిలబడదండి. నేను ఎల్ఏకేఎస్హెచ్ఎంఐ ఒక దగ్గర, ఒక్కో దగ్గర ఎల్ఏఎక్స్ఎంఐ కూడా పడిపోయింది. పలికేది పిలిచేది లక్ష్మీనే, నేను ఆ అంటానండి. ఇప్పుడు ఎల్ఏకేఎస్హెచ్ఎంఐ వాడితే బాగుందా, ఎల్ఏఎక్స్ఎంఐ వాడితే బాగుందా? రెండు కూడా బాగాలేవు. ఎల్ఏకేఎస్హెచ్ఎంఐలో ఏడు అక్షరాలు, ఏడంటే కేతువు, తెలివి, నాలెడ్జ్, చదువు అన్నీ బాగుంటాయి. చైల్డ్ నెంబర్ నైన్టీన్ నెంబర్ వల్ల వీళ్ళు నెంబర్ వన్గా ఉంటారు, డబ్బులో ఉంటారు, ఉద్యోగం చేయగలరు. అండ్ ఇక్కడ వరకు ప్రాబ్లం లేదు. పైథాగరస్ సిస్టంలో లక్ష్మిలో ఎయిటీన్ నంబర్ కాన్సనెంట్ ఉంది. ఇది పెళ్ళైనాక సమస్యలు స్టార్ట్. పెళ్లి కాకముందు మహారాణి లాంటి లక్ష్మి పెళ్ళయ్యాక ఇబ్బందుల్లోకి, కొట్లాట్లోకి, మనస్పర్ధల్లోకి అండ్ ఈవెన్ డైవర్స్లోకి వెళ్ళిపోయే నంబర్స్ ఈ ఎయిటీన్ నంబర్. సో పేరులో ఉన్న సంఖ్యాబలం దేవుళ్ళకి వర్తించదు. మేము దేవుడి పేర్లు పెట్టిన దేవుడికి పుట్టుక లేదు. వాళ్ళు రోజు అమృతం తాగుతారు, మనం కల్తీ తిండి తింటాం. వాళ్ళకి రూపం లేదు, ఎంతన్నా ఉండొచ్చు, అనంతం, పుట్టుక లేదు, చావు లేదు. మనకు పుట్టుకుంది. మన పుట్టుక ప్రకారం ఒక లక్ష్మి బాగుండొచ్చు, అంటే వందలో ఫైవ్ టు సెవెన్ లక్ష్మీస్ బాగుంటారండి, తొంభై మూడు బాగుంటారు. నా తొంభై మూడు గురించి నా బాధ, బాగుండే ఆ ఏడు మంది గురించి నేను బాధపడడం లేదు. Let them be happy. So నూటికి తొంభై మూడు పర్సెంట్ పడదు. అండ్ ఎయిటీన్ నంబర్ని tension number, anxiety number, unwanted quarrel number, divorce number అంటారు. అదే ఎల్ఏఎక్స్ఎంఐ వాడితే పన్నెండో నంబర్, పదమూడో నంబర్ డిఫెక్ట్లు వస్తాయి. ఈ పన్నెండు వల్ల జీవితం ఒక్కసారిగా తలకిందులు అవ్వాలి. సో జీవితం బాగా బాగా ముందుకెళ్ళి ఒక్కసారిగా ఆరోగ్యం పాడైపోవడం, భర్తతో మనస్పర్ధలు, ఎవరికైనా డబ్బులు ఇస్తే ఇరక్కపోవడం, రావు, భూమికి డబ్బు కడతాం ఇరక్కపోతాయి. సో పన్నెండు అంటే విక్టిమైజేషన్. దేవుణ్ణి ఏదడిగినా నాకు ఆనందాన్ని అంటే ఆనందాన్ని ఇవ్వడు. కాపురం బాగుండాలంటే అత్తింట్లో తక్కువ, పుట్టింట్లో ఎక్కువ. Reverse victim sacrifice. And thirteen నంబర్ని అకాల మృత్యు నంబర్. చావు రాకముందు ఫిజికల్, మెంటల్, సైకలాజికల్ స్ట్రెస్ ఉంటుంది, చాలా సఫరింగ్స్ ఉంటాయి. అరే ఎందుకురా నాకు ఇన్ని బాధలు, బాధపడ్డానికి పుట్టలేదండి. మనం పెట్టుకున్న నేమ్లో రాంగ్ వైబ్రేషన్స్ ఉంటాయి ఇవన్నీ. సో వైబ్రేషన్స్ మార్చడానికి న్యూమరాలజిస్ట్ నేనున్నాను, అక్షరాల మాంత్రికుణ్ణి. మీ పేరులో ఒక అక్షరం మార్చి మీకు అదృష్టం వచ్చేలా చేస్తా. మీ పేరు ఎల్ఏఎక్స్ఎం అయినా ఎల్ఏకేఎస్హెచ్ఎం అయినా నా కరెక్షన్స్ మీకు అద్భుతమైన లైఫ్ని ఇస్తాయి. సో నన్ను మీకు కాపురంలో ఇబ్బందులున్నా, ఆర్థిక ఇబ్బందులున్నా నన్ను కలవండి, స్క్రీన్లో నంబర్స్ కాల్ చేయండి, నేను మీకు చక్కటి గైడెన్స్ ఇస్తాను. నా అపాయింట్మెంట్ తీసుకోవాలనుకున్న వాళ్ళకి నేను మంచి ఆఫర్ ఇస్తున్నాను. ఫస్ట్ మీ పేరులో ఏముందో తెలుసుకోండి. మీ పూర్తి పేరు, పిలిచే పేరు, డేట్ ఆఫ్ బర్త్ నేను ఇచ్చే వాట్సాప్ నంబర్స్కి పెడితే ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల మీకు రిప్లై ఇస్తాను. మంచి నంబర్స్ ఉంటే మీరు బాగున్నారు, మీరు లక్కీ అని చెప్తాను.
పేరులో ఒక్క నంబర్ బాగాలేకపోయినా బాగలేదనే చెప్తాను. ఎందుకంటే ఒక రాంగ్ నంబర్ ఉంటే ఆయుష్ ముప్పై నలభై ఏళ్ళు తగ్గిపోతుంది. మీరు మంచి ఆయుష్ ఉండాలి, డబ్బులో ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి నా కోరిక. numerology ద్వారా ఇవన్నీ సాధ్యమే. సో మీ పూర్తి పేరు, పిలిచే పేరు, డేట్ ఆఫ్ బర్త్. నా పర్సనల్ వాట్సాప్ నంబర్ ఇది nine one two one six eight double five one three, nine one two one six eight double five one three నా personal WhatsApp number. Second number nine one double three seven eight nine one double nine, nine one double three seven eight nine one double nine second WhatsApp number. Third number double nine double six zero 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 three one seven, double nine double six triple zero three one seven. మీ పేరులో రాంగ్ నంబర్ ఉంటే నేను సిస్టమ్ నుంచి ఫోటో తీసి ఏ నంబర్ రాంగ్, ఆ నంబర్ రాంగ్ వల్ల మీ మీద ఎలాంటి ప్రభావం ఉంటుంది క్లియర్గా వాయిస్ పెట్టి మీకు ఇవ్వడం జరుగుతుంది. రాంగ్ నంబర్స్ ఉన్న వాళ్ళు లేట్ చేయకుండా వెంటనే నా అపాయింట్మెంట్ తీసుకోండి. సో నెంబర్స్ బాగలేని వాళ్ళు లేట్ చేయకుండా నా అపాయింట్మెంట్ తీసుకోండి. మీకు చక్కటి గైడెన్స్ ఇస్తా. ఒక బ్రదర్కో, అక్కకో, చెల్లికో, అమ్మకో ఇచ్చినట్టు నా కరెక్షన్స్ ఉంటాయి. గాడ్ బ్లెస్ you all అండి.